వామే మీకు ఓటేసేడాకి మీ సేవకులు మీ బాణించిన వా మేము ఓటేసేడాకి మేమందరం మూడు వైపు జాతీయ మీకు ఉన్న జబ్బుని మాకు అట్టకడతారా మా ప్రజలకి పద్ధతులు మార్చుకుని సమస్యలు తెలుసుకొని ఎవరెంటో తెలుసుకొని మాట్లాడడం నేర్చుకోండి మీ నోట్ ఏదొస్తే అది మాట్లాడేయకండి ప్పుడు వచ్చి నోరిప్పారు సంతోషం ఈ ఈ ప్రశ్న కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి ఎన్ని ప్రశ్నలకైనా సమాజం చెప్తాను వాళ్ళకి మీరు నాకు వెళ్ళలే కాదు అంతే కానీ సభలో మాట్లాడేసి మీ ఇష్టం మాట్లాడుతుంటే ఇంకా అర్థం లేకుండా మాట్లాడడం వాటికి మేము సమాధానం చెప్పడం కాదు పవన్ గారు మీరు కూర్చుని ప్రెస్ పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తాను అంతే కానీ ఉంది కదా ముఖం రంగు ఉంది కదా నేను తిడితే పడా కదా అనే మాట చెల్లది ఇక్కడ చెల్లదో తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి పెట్టాపడి తన్ని తరిపేస్తారు మిమ్మల్ని తన్ని తర్వపోతే ప్రజలు ఇంత చెప్పాను మీకు నా పేరు పద్మనాభరెడ్డి మార్చుకుంటాను పద్మనాభం కాదు ముదరగా పద్మనాభ మార్చుకుంటాను ఇక్కడి నుంచి మా తర్వాతే